రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు ఎలా బయటపెట్టాడు అనుకుంటున్నారా? ఇంకా దినేష్ అయితే రోహిణికి ఫోన్ చేస్తాడు. నాకు 1,00,000 రూపాయలు కావాలి రోహిణి అని చెప్తే, నా దగ్గర ఎక్కడున్నాయి, నేను ఎలా ఇవ్వాలి నీకు అని చెప్పేసి రోహిణి అంటుంది. నువ్వు ఎలా అన్నా సావు, నా డబ్బులు నాకు 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే రోహిణి, లేదంటే నీ విషయాన్ని మొత్తం బయట పెట్టేస్తాను అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడనమాట. ఒక్కసారిగా అంత డబ్బులు నాకు ఎలా వస్తాయి అనుకుంటున్నావు నువ్వు అంటే, నువ్వు ఎలా అన్నా చేసుకో, నా డబ్బులు నాకు ఇవ్వాల్సిందే, లేదు అని అంటే నీ విషయాన్ని నేను బయట పెట్టేస్తాను అని చెప్పేసి బెదిరిస్తాడనమాట దినేష్. ఇంకా రోహిణి ఏం చేసేది లేక 1,00,000 రూపాయలు ఎలా తేవాలి, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ డబ్బుల కోసం ఏం చేస్తుందంటే, ప్రభావతి డ్యాన్స్ స్కూల్ కోసం ఎత్తిపెట్టిన డబ్బుల్లో ఆ డబ్బుల్లో అయితే దొంగతనం చేసి దినేష్కి ఇవ్వడానికి వెళ్తూ ఉంటే బాలు ఆ విషయాన్ని వీడియో తీస్తాడనమాట. అమ్మ రూమ్లోకి ఏం పని రోహిణికి వెళ్తుందని చెప్పేసి అమ్మ బీరువాలో నుంచి 1,00,000 రూపాయలు అయితే తీసుకొని వెళ్ళేసి దినేష్కి ఇస్తూ ఉండంగా బాలు అయితే వీడియో తీస్తాడనమాట. ఈ పార్లర్ అమ్మ ఏదో చేస్తూ ఉంది, పార్లర్ అమ్మ వెనకాల ఏదో ఉంది అని చెప్పేసి బాలుకైతే డౌట్ వస్తుంది. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పడానికి వస్తూ ఉంటాడనమాట. అంత లోపల ఫస్ట్ సత్యానికి చెప్తే సత్యం ముద్ర బాలు చెప్పొద్దు ఇప్పుడే, ఏందో వెనకాల ఏదో ఉంది కనుక్కుందాం మనము అని చెప్పేసి బాలు చెప్పడానికి వెళ్తూ ఉన్నా కూడా బాలు నోరైతే మూసేస్తాడనమాట సత్యం. బొమ్మగుండ్రా నువ్వు ఇప్పుడే కాదు ఇంకా టైం ఉంది, ముందు అసలు విషయం ఏందో కనుక్కుందాం, ఎందుకు ఈ విధంగా చేస్తుంది, ఈ విషయాన్ని ముందు మనం కనుక్కొని రోహిణి గురించి బయట పెడదామని చెప్పేసి బాలునైతే సత్యం అయితే ఆపుతాడనమాట. అసలు ఆ రోహిణి ఎందుకు వాడికి అంత డబ్బు ఇస్తుంది అనేది ఇంతవరకు మనకు కూడా ఎవ్వరికీ ఎపిసోడ్లో తెలియదు అనమాట. అసలు వాడికి ఎందుకు అంత భయపడుతుంది రోహిణి, ఆ విషయం ఇంకా ఎవ్వరికీ తెలియదు. వాడు అడిగిన డబ్బు మటుకు వాడి చేతిలో వాడు ఎప్పుడు వచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నా కూడా వాడికి డబ్బులు ఇస్తూనే ఉంది. కొంపదీసి ఏమన్నా వాడినే పెళ్లి చేసుకున్నదా, వాడు తను భర్త ఏమో. ఇంకా రాబోయే ఎపిసోడ్లో అయితే ఈ విషయం అయితే బయటకు వస్తుందన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.